సమయాన్ని వృధా చేయకండి. ఇప్పటికే మన జీవితాల నుంచి చాలా ఏళ్ళు గడిచిపోయాయి. కొన్ని సంవత్సరాలు, వారాలు, రోజులు, గంటలు మాత్రమే మిగిలాయి. సమయాన్ని వృధా చేయకండి. మీ హృదయంలో రేయింబవళ్ళు ఆయనతో చెప్పండి, ఈశ్వరా, నేను నిన్ను కోరుతున్నాను. దాని గురించి ఎప్పుడూ కపటంగా ఉండకండి. రేపు నేను భగవంతుణ్ణి అన్వేషిస్తాను, ఈరోజు నన్ను సరదాగా గడపని అని యోచించకండి. ఈరోజే నా ప్రభు, ఈరోజే నువ్వు నాకు కావాలి అని ఎప్పుడూ అనండి. ఇప్పుడే నేను భగవంతుడి గొప్ప కాంతి ప్రతి చోట విస్తరిస్తున్నట్లుగా చూస్తున్నాను. ఎంత ఆనందం, ఎంత వెలుగు! ఈశ్వరా, ఈ చక్కటి సందర్భంలో నువ్వు సరికొత్త ప్రాభవంతో మాలో జన్మించావు. నీ సాన్నిధ్యపు ఎరుకతో నేను ఎల్లప్పుడూ నీ ఆశీస్సులు పొందాలి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరూ అదేవిధంగా ఆశీస్సులు పొందాలి. మా చేతనలో సరికొత్తగా జన్మించడానికి నువ్వు ప్రయత్నిస్తున్నావని మేమందరము తెలుసుకోవాలి. ఆయన్ని ప్రేమించండి. మీ జీవితపు ప్రతి క్షణము ఆయనతో మాట్లాడండి. పనుల్లోనూ, నిశ్శబ్దంలోనూ, గాఢమైన ప్రార్థనలో ఎడతెగని మీ హృదయ వాంఛతో అజ్ఞానమనే తెర కరిగిపోవడం మీరు చూస్తారు. పూల సౌందర్యంలోనూ, ఆత్మలలోనూ, ఉన్నతమైన భావనల్లోనూ, కలలలోనూ దోబూచులాట ఆడుతున్న ఆయన మీ ముందుకి వచ్చి అంటాడు, నువ్వు నేను చాలా కాలంగా దూరమయ్యాం. ఎందుకంటే నువ్వు నీ ప్రేమను మనఃపూర్వకంగా నాకివ్వాలని నేను కోరాను. నువ్వు నా ప్రతిరూపంగా తయారయ్యావు. నువ్వు నీ స్వేచ్ఛను, నీ ప్రేమను నాకివ్వడానికి ఉపయోగిస్తావో లేదో చూడాలని నేను కోరాను. భగవంతుడు నాశనమే లేని తన ప్రేమ అనే బహుమతిని మీకు ఇవ్వాలని నేను ప్రార్థిస్తున్నాను. కానీ ప్రయత్నించకుండా మీరు ఆయన్ని పొందలేరు. మీరు కనుక 25% ప్రయత్నిస్తే మిగిలినదంతా దేవుడు, గురువుల ద్వారా వస్తుంది. ఈ సాయంత్రం ఒక్క నిమిషంలా గడిచిపోయింది. ఎందుకంటే ఆయన ప్రతి క్షణము నాతో ఉన్నాడు. మీరు నా పట్ల చూపిస్తున్న ఆదరణను నన్ను పంపిన ఆ భగవంతుడి పట్ల మీరు వ్యక్తం చేస్తున్న అభిమానంగా భావించాలని మాత్రమే నేను కోరుతున్నాను. ఆయన దీవెనలు మీపై ఎల్లప్పుడూ ఉండాలి. ఆయన చైతన్యం మిమ్మల్ని ఎన్నడూ వీడకూడదు. ఆయన పరిపూర్ణ సాన్నిధ్యాన్ని మీరు లోపల బయట సాక్షాత్కరించుకోవాలి. Thank you.